పూర్వం ఒక రాజ్యంలో సోమదత్తుడు అనే రాజు ఉండేవాడు. ఆయనకు ఒక విచిత్రమైన సందేహం కలిగింది. నేను తింటున్నాను, నేను నడుస్తున్నాను, నేనే నా రాజ్యాన్ని పరిపాలిస్తున్నాను, అన్నీ నేనే చేస్తున్నాను కదా, మరి భగవంతుడు నాలో ఉండి నడిపిస్తున్నాడు అని అనడంలో అర్థం ఏమిటి అని తన ఆస్థాన పండితుడిని అడిగాడు. పండితుడు ఒక చిన్న ప్రయోగం ద్వారా రాజుకు అర్థమయ్యేలా చెప్పాలి అనుకున్నాడు. మరుసటి రోజు పండితుడు రాజును ఒక తోటలోకి తీసుకువెళ్ళాడు. అక్కడ దూరంగా మల్లెపూలు పూసి ఉన్నాయి. గాలి వీచినప్పుడు మల్లెపూల సువాసన రాజుకు తగిలింది. పండితుడు ఇలా అన్నాడు, మహారాజా, గాలి కంటికి కనిపిస్తుందా అనగా రాజు లేదు అన్నాడు. మరి పండితుడు సువాసన కనిపిస్తుందా మహారాజా అని అడిగాడు. అది కనిపించదు, కానీ గాలి ఆ సువాసనను మోసుకొచ్చి నాకు అందించింది అని చెప్పగా పండితుడు భగవద్గీతలోని పదిహేనవ అధ్యాయంలోని ఎనిమిదవ శ్లోకం ఇలా చెప్తున్నారు. శరీరం యదవాప్నోతి యచ్చాప్యుత్క్రామతీశ్వరః గృహీత్వైతాని సంయాతి వాయుర్గంధాని వాశయాత్. వాయువు వాసనలను ఒక చోటి నుంచి మరొక చోటికి తీసుకొని పోవునట్లు జీవాత్మ పాత శరీరమును విడిచే సమయంలో మనస్సు ఇంద్రియములను గ్రహించి వాటితో మరొక కొత్త శరీరంలో ప్రవేశించును అని చెప్పగా రాజు తల పంకిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అదే రోజు రాత్రి భోజన సమయంలో రాజు ముందు రకరకాల పిండి వంటలు ఉన్నాయి. రాజు గర్వంగా, చూసారా నా వంటవాళ్ళు ఎంత బాగా వండారో, నేను ఎంత రుచిగా తింటున్నానో అన్నాడు. అప్పుడు పండితుడు ఇలా అన్నాడు, రాజా, వంటవాడు వంట చేసి మీ ముందు పెట్టగలడు, మీరు దానిని నోటి వరకు తీసుకువెళ్ళగలరు. కానీ మీ కడుపులోకి వెళ్ళిన ఆ పదార్థాన్ని రక్తంగా శక్తిగా మార్చే శక్తి మీ దగ్గర ఉందా? మీరు పడుకున్నా స్పృహలో లేకపోయినా మీ లోపల ఒక యంత్రం నిరంతరం పనిచేస్తూనే ఉంటుంది. అదే వైశ్వానరాగ్ని. శ్రీకృష్ణ పరమాత్మ పదిహేనవ అధ్యాయంలోని పద్నాలుగవ శ్లోకంలో ఇలా చెప్పారు. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. వైశ్వానరుడనైన నేను జీవుల యొక్క శరీరముల యందు జఠరాగ్నిగా ఉండి ప్రాణము అపానములతో కూడిన నాలుగు విధములైన ఆహారమును నేనే జీర్ణమును చేయుచున్నాను. ఈ శ్లోకాన్ని ఉదహరిస్తూ పండితుడు మహారాజుకి ఇలా చెప్తున్నాడు. మహారాజా, శ్రీకృష్ణ పరమాత్మే అగ్ని రూపంలో మన లోపల ఉండి మనం నమిలేవి, మింగేవి, తాగేవి, నాకేవి ఇలా నాలుగు రకాల ఆహారాలను జీర్ణం చేస్తున్నాడు. ఆయన లేకపోతే మీరు ఎంత తిన్నా అది విషమైపోతుంది, కానీ శక్తిగా మారదు.
ఈ మాటలు విన్న రాజుకు జ్ఞానోదయం అయింది. తన శరీరం లోపల ఉన్నది తానే అయినా దానిని నడిపిస్తున్న సూత్రధారి భగవంతుడని గ్రహించాడు. మన ప్రయాణం అనగా జన్మలు మరియు మన మనుగడ అనగా దానికి ఉపయోగపడే ఆహారం, శక్తి రెండు ఆయన వల్లనే సాధ్యమని తెలుసుకున్నాడు. జై శ్రీకృష్ణ.